భోగి, సంక్రాంతి తర్వాత వచ్చేటువంటిది కనుమ. కనుమ పండుగ ఈ రోజులలో మనం ఎక్కువగా చూడకపోవచ్చు. మూడో రోజు ఏదో విశ్రాంతి దినంగా చూస్తూ ఉంటారు. కానీ సంక్రాంతి పండగకి 3 రోజుల పండగ అని, పెద్ద పండగ అని అంటుంటారు కదా. ఈ మూడో రోజు పండగ చాలా అద్భుతమైనటువంటిది. ఎందుకు అంటే ఈ పండగలో మనం ఇప్పటి వరకు ఆర్జించిన ఆర్జన ఏదైతే ఉందో దానికి కృతజ్ఞతా భావం తెలిపేటువంటి పండగ కనుమ పండగ. ఎందుకంటే ఓనాటి కాలంలో భారతదేశం అంతా కూడా వ్యావసాయిక దేశం, వ్యవసాయం మీదే బతికినటువంటి కుటుంబాలు, అన్ని కుటుంబాలు రైతు కుటుంబాలే. మరి ఈ రైతులకు ముఖ్యంగా కావలసినటువంటిది ఏమిటి? పశు సంపద. పశువులు లేకుండా రైతు ఎప్పుడూ వ్యవసాయం చేయలేడు, చేయలేదు ఇంతకు ముందు. మరి చేయలేదు కదా. అలా వ్యవసాయం చేసేదానికి సహాయం చేసినటువంటి ఆ గోసంతతి, గోమాత వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకోవడం కోసం చేసేటువంటి పండగ కనుమ పండగ. అందుకే ఆ రోజు చక్కగా గోశాలే కాదు, మనకు మామూలు రైతుకు ఉండేటువంటి వాళ్ళ గోవులను కట్టివేసేటువంటి ఆ స్థలం ఏదైతే ఉంటుందో, ఆ దొడ్లు అంటారా, కొట్టం అంటారా, ఏమంటారు, వాటిని అన్నింటినీ శుభ్రంగా కడగడం, గోవులన్నింటినీ కడగడం, ఆట విడుపుగా ఆ రోజు వాటికి ఎలాంటి పని చెప్పకుండా ఉండడం. అంతేకాదు ఆ గోవుల మధ్యలో, ఆ చక్కగా దూడల మధ్యలో రకరకాలైనటువంటి విన్యాసాలు పెట్టడం, పందాలు పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ గోవులని ఆహ్లాదపరచడమే కాకుండా వాటికి కావలసినటువంటి తిండి ప్రత్యేకంగా తయారు చేసి వాటికి పెట్టడం, ఇదంతా ఏంటి అంటే ఒక కృతజ్ఞత తెలియచేయడం. మనకు ముందు కాలంలో కనుక చూస్తే మనకు ఆర్థిక వ్యవస్థ అంతా కూడా గో సంపద మీదే ఆధారపడి ఉండేది. ఆ గో సంపద లేకుండా మనం ఏ రకమైనటువంటి అవకాశాలే లేవు. అంటే ఒక గోవు ఉంది అంటే మనకు ఇటు పాలు ఇవ్వడమా, లేదు ఆ సంతతి వల్ల వ్యవసాయం చేసి వృద్ధి చెందడమా, ఇవన్నీ కూడా గోసంతతి లేకపోతే మనం ఏం చేసేటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా గో సంతతి మీద గో ఆధారిత పంటలు పండించుకునేటువంటి మనం ఈ రోజు కాలం మారింది. అయినప్పటికీ ఎలా ఉంటుందంటే ట్రాక్టర్ మీద ఒక గోమాత బొమ్మ వేసుకునే పరిస్థితి వరకు కూడా మనం ఇంకా మర్చిపోలేదని చెప్తాం. కానీ కనుమ పండగ ఈ గోమాతలు ఇచ్చేటువంటి వాటి శ్రమ ఫలితానికి మనం కృతజ్ఞత చెప్పుకునేటువంటి పండగ. అందుకే పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఈ కనుమ రోజు అక్కడే ఉంటారు. అంటే కనుమ రోజు కాకైనా గ్రామం దాటదు అని ఒక నానుడి కూడా ఉంది. అంటే కనుమ రోజు కాకుండా ముక్కనుమ రోజు వరకు ఆ పుట్టింట్లో ఉండి ముక్కనుమ రోజు బయలుదేరాలి అని. ఎందుకంటే సంక్రాంతి అంటేనే అందరూ కూడా పుట్టింటికి వెళ్తారు కాబట్టి ఆ కనుమ రోజు తర్వాత వెళ్ళాలని. ఈ రోజు కూడా ఇక్కడ కూడా కొంచెం మినుముకు సంబంధించినటువంటివి చేయడం, పెద్దల్ని గుర్తు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనకు కనుమ పండుగలో కూడా కనిపిస్తాయి. ఏది ఏమన్నా ఒక అంటే మనిషికి కూడా విలువ ఇవ్వలేనటువంటి ఈ పరిస్థితుల్లో ఆనాటి కాలంలో మూగ జీవాలకు కూడా విలువనిచ్చి ఓ పండగ చేయగలిగిన గొప్ప సాంస్కృతిక నేపథ్యం ఉన్న ఈ దేశంలో మనం ఎలా ఉన్నాం? కాబట్టి దాన్ని గుర్తు చేసుకోవడం కోసమైనా ఈ పండగ గట్టిగానే చేసుకోవాలి. పండగ చేసుకున్నాము అంటే పండగ ఈ రోజు ఏదో పండగ కాబట్టి ఏదో నాకు ఒక ఆవు ఉంది, లేకపోతే ఇంకెవరికో ఉంది, నేను గోశాలకు వెళ్ళాను, ఆ గోశాలలో గోమాతకు నమస్కారం చేసుకుని వచ్చాను, ఈ నమస్కారం వల్ల నేను బాగా వృద్ధి చెందుతానంటే ఇది పండగ కాదు. మనం గోశాలలో నాకు గోవులు లేవు కాబట్టి కనీసం గోశాలలో గోగ్రాసం ఇస్తున్నామా లేదా, ఓ గోసంతతి పెరిగితే నా దేశం యొక్క భవిత ఎలా ఉంటుంది, ఆ భాగ్యం ఎలా ఉంటుంది అని మానసికంగా పూర్తిగా తెలిసి ఎరిగి నడిచేటువంటి పండగ కనుమ పండగ. కాబట్టి ఏదో మనం వండుకొని తినేటువంటి పండగే పండగ అని కాకుండా పశువులకు కూడా ఆ గోమాత గోసంతతికి అంతటికి కూడా మనం కాస్త సేద తీరే విధంగా చేసే పండగ కనుమ పండగ. కాబట్టి అందరూ కూడా మళ్ళీ కనుమ పండగను కూడా చేసుకొని సంక్రాంతి అంటే 3 రోజుల పండగ అని చెప్పడం కోసమైనా కనుమ పండగ చేసుకుందాం. పశు గ్రాసాన్ని ఏదైనా గోశాలలో ఇద్దాం. అలాగే పశు సంతతిని కాపాడుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఆనాటి వైభవమైనటువంటి ఈ వ్యవసాయక దేశంలో ఈ రోజు ఇన్ని రకాలైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే కేవలం మనం తీసుకునే ఆహారం. అలాంటి స్వచ్ఛమైన ఆహారం కోసం గోసంతతి పెరగాలి, గోమాత వృద్ధి చెందాలి. గోశాలలు అనే కాకుండా ప్రతి రైతు గోసంతతిని వృద్ధి చేయాలి.